మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 7వ రోజులోనికి అడుగుపెట్టించిన సర్వశక్తి గల దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 7వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 7వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము 7వ అధ్యాయము 1వ వచనము. యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నేను నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడైన యెహోవా ఎవడు అని గర్వముగా గద్దించిన ఐగుప్తురాజు అయిన ఫరోకు సర్వశక్తుడైన యెహోవా మోషేను దేవుడిగా నియమించెను. ఎవరైనా దేవుని మాట వినవలసిందే కదా. అసలే మోషేను అహరోనును చూస్తుంటే ఫరోకు ఎంతో కోపం వచ్చుచుండెను, హృదయము కఠినమైపోచుండెను. అటువంటి పరిస్థితులలో యెహోవా మోషేను ఫరోకు దేవుడిగా నియమించడం అది ఎంత ఉన్నతమైన స్థితి, ఎంత ధైర్యం ఇచ్చే మాట. భౌతికంగా ఫరో రాజే అయినా దేవుడిగా నియమింపబడిన మోషే యొక్క మాట వినవలసినదే అని దేవుడు ఈ విధముగా నియమించెను. అయితే సర్వశక్తిగల దేవునికి అసాధ్యమైనది ఏముంటుంది? అన్నను తోడుగా ఇచ్చిన దేవుడు అహరోనును ప్రవక్తగా నియమించెను. ప్రవక్త అంటే దేవుని మాటలను ముందుగా ప్రవచించేవాడు. మోషేను శత్రువైన ఫరోకి పైన దేవునిగా నియమించెను. తోడుగా ఉన్న అహరోనును ప్రవక్తగా నియమించెను. మాటమాంద్యము గలవాడని తప్పించుకొని చూచిన మోషేకు నాయకత్వం ఇచ్చెను, అధికారం అనుగ్రహించెను. మోషే వలె దేవుడు మనల్ని కూడా పైకి లేపువాడై ఉన్నాడు. శత్రు ప్రాకారములను పడగొట్టి ఉన్నత శిఖరం ఎక్కించువాడు. అందుకే నేను బలం లేనివాడను, నేను అశక్తుడను, నేను ఏమీ చేయలేను, ఒంటరివాడను, నా శత్రువులు నీ దేవుడు నిన్ను చూడడం లేదని అనుచున్నారని చింతించవద్దు, ఆందోళన చెందవద్దు, నిరుత్సాహపడవద్దు. నిరీక్షణ కలిగి యేసుక్రీస్తుపై ఆనుకొనుము. మోషేను చూచిన దేవుడు మనల్ని కూడా చూస్తున్నాడు. మోషేతో మాట్లాడిన దేవుడు మనతోనే మాట్లాడతాడు. మోషేకు తోడై ఉన్న దేవుడు మనకును మన జీవితకాలం అంతయు తోడుగా ఉండి నడిపించి తన కృపలను మనందరిపై కుమ్మరించును గాక.
ప్రార్థన. సర్వశక్తిగల కృపామయుడవైన మా దేవా, నిన్న ఆరాధన దినమున నీ బల్ల యొద్దకు రానిచ్చి ఈ నెలంతా సంరక్షించుదునని నీవు ఇచ్చిన కృపలకై వందనములు చెల్లించుచున్నాము. మోషే వలె మమ్మల్ని కూడా ఉన్నతమైన స్థానములో నిలుపుదునని వాక్య వాగ్దానం ఇచ్చిన పోషక, నీకు స్తోత్రములు. వారికి ఉన్న పరిస్థితుల వల్ల నీ బల్ల యొద్దకు రాలేకపోయినా మీ ప్రియ బిడ్డల హృదయ వేదనను ఆలకించి దీవెనలు కుమ్మరించి ఆదుకొనుము. నీ దైవజనుడు మా ఆత్మీయ జనకుడునైన ఎం దావదాస్ అయ్యగారి ద్వారా మోషే ధ్యానములను మాకు నిర్దేశించిన తండ్రి, మోషేను ఎన్నుకున్న నీ కృపలను చూడగా నన్ను కూడా నీ ఎన్నికలో పెట్టి సురక్షితముగా నడిపించుము. దృఢమైన విశ్వాసంలో సాగడానికి నీ కృపా కటాక్షములను చూపుమని వేడుకుంటున్నాము. నీ దూతలను మాకందరికీ కాపుదల దయచేయము. మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, యాజకులను, మా సంఘములను, మాకు గల సమస్తమును కాపాడి దీవించి ఆశీర్వాదములు మెండుగా అనుగ్రహించుము. ఎవరైతే ఈ రోజున జన్మదినోత్సవము, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటూ ఉన్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి కావలసిన ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారములోను, ఆపదలోను, అప్పులలోను, అనారోగ్యములలోను, ఆర్థిక లేమి, ఒంటరితనములోను, మరణభీతితోనూ ఉన్నారో, ఆసుపత్రిలో ఉన్నారో నీ బిడ్డలందరికీ ప్రభువా నీవే గొప్ప స్వస్థతలను, సాంత్వనను చేకూర్చి ధైర్యం ఇచ్చి బలపరిచి చెయ్యి పట్టుకుని పైకి లేపుము. నీ బల్ల దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి తల మొదలు అరికాలి వరకు సంపూర్ణ స్వస్థతలు ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. అలాగే ఎందరో పిల్లలు లేక హృదయాంతరంగంలో వేదన పడుచున్నారో వారందరికీ నీ స్వాస్థ్యమైన కుమారులను ప్రసవించే విధముగా గర్భధారణ ధరించే వరములను ఇచ్చి రెండింతల ఆశీర్వాదములతో కవల పిల్లలను అనుగ్రహించుము. వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరిచితిమో, ఏది విడిచితిమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే ఆలకించి వర్ధిల్ల చేయుము. నేడు నీవు ఇచ్చిన వాగ్దానము కోసము వందనములు చెల్లిస్తూ నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఎల్లరికీ ఇచ్చిన వాగ్దానములను, ఇశ్రాయేలీలకు ఇచ్చిన దీవెనలను మాపై కుమ్మరించి నడిపించును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.